అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్ళారు కదా. సో నెల్లూరులో ఆయన ఏ పర్పస్ మీద వెళ్ళారు, అక్కడ బల ప్రదర్శన అంటే, అక్కడ పోలీసులు లాఠీ చార్జీ అంటే ఆ వ్యవహారం, అక్కడ ఆయన మాట్లాడిన ఆనిముత్యాలు, అక్కడ ఆయన చెప్పిన వేదాంతాలు, దానికి కారణాలు, ఇవన్నీ కూడా నేను గత వీడియోస్లో అనలైజ్ చేశాను. అయితే ఆయన స్పీచ్ వింటున్న క్రమంలో నాకు ఆయన చెప్పిన ఒక పచ్చి నిజం నాకు తట్టింది, కరెక్టే అనిపించింది, నూటికి నూరు శాతం కరెక్టే. అది సాధ్యమైనంత త్వరగా కంట్రోల్ చేస్తే మంచిది, చెయ్యకపోతే మాత్రం తెలుగుదేశం పార్టీకి అది నష్టం, చంద్రబాబు గారికి అది రాజకీయంగా నష్టం. అదేంటంటే ఒకసారి ఆయన ఏం చెప్పారో విందాం.
ఏ నియోజకవర్గంలో చూసుకున్నా కూడా విచ్చలవిడి పేకాట క్లబ్బులు. ప్రతి పేకాట క్లబ్కు కూడా రేటును బట్టి పదివేల రూపాయలు పేకాట క్లబ్ అయితే నెలకు నెలకు ఆరు లక్షలు ఇవ్వాల. ఐదు లక్షల రూపాయలు పేకాట క్లబ్ రన్ చేసేది అయితే ఏకంగా వెస్ట్ గోదావరి జిల్లాల్లో అయితే ఏకంగా ఒక పేకాట క్లబ్బుల్లోనే కోటి రూపాయలు ఇస్తున్నారు. విచ్చల విడిగా కరప్షన్ జరుగుతూ ఉంది. పోలీసు.
ఇది పచ్చి నిజం. భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం, నరసాపురం, పాలకొల్లు, పాలకొల్లులో రెండు క్లబ్బులు, తణుకులో ఒక మూడు గ్రామ్ మూడు చోట్ల, ఆ చుట్టుపక్కల ఒక మూడు చోట్ల, భీమవరంలో ఒక రెండు చోట్ల, పశ్చిమ గోదావరి జిల్లాలో విచ్చలవిడిగా అని చెప్పారు కదా, పచ్చి నిజం. అండ్ ఏలూరులో కూడా, ఏలూరులో ఉన్న క్లబ్లో కూడా అంటే విచ్చలవిడిగా పేకాట జరుగుతుంది. ఊహించినటువంటి ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. ఒక టేబుల్ మీద ఒక గేమ్లో పది లక్షల చేతులు మారుతున్నాయి. రోజుకు ఒక పది గేమ్లు అయితే కోటి రూపాయల చేతులు మారుతున్నాయి. అందులో ఒక టెన్ పర్సెంట్ మెయింటెనెన్స్కి తీస్తున్నారు, రోజుకు పది లక్షలు మెయింటెనెన్స్కి తీస్తున్నారు. అందులో సగానికి సగం స్థానిక ఎమ్మెల్యేలకు ముడుపులుగా వెళ్ళిపోతుంది అని ఆరోపణలు ఉన్నాయి. నిజం. ఇవి గత ప్రభుత్వం ఉన్నప్పుడు జరగలేదా, ఇప్పుడు మాత్రమే జరుగుతున్నాయా అని మీకు డౌట్ రావచ్చు. జరగలేదు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు అంత విచ్చలవిడిగా జరగలేదు. సో నా కంటెంట్ని నమ్మేవాళ్ళు, గత మూడున్నరేళ్లుగా నేను ఎటువంటి వీడియోస్ చేస్తున్నానో మీకు తెలుసు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ప్రతి తప్పుని నేను చెప్పాను. సో వైసీపీ చేసే ప్రతి తప్పుని నేను చెప్తా, టీడీపీ చేసే తప్పులను కూడా చెప్తున్నా. సో పేకాట విషయానికి వస్తే, నియోజకవర్గ స్థాయిలో క్లబ్బుల్లో జరుగుతున్న పేకాట విషయానికి వస్తే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కంటే వైసీపీ కొంత బెటర్ కంట్రోల్ చేశారు, అంత విచ్చలవిడితనం ఇవ్వాల. కానీ వీళ్ళు జోద జోదదారులను ఎంకరేజ్ చేస్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పచ్చి నిజం అన్నమాట అది. దీనివలన ప్రభుత్వానికి ఏంటి నష్టం, డబ్బులు ఉన్నాడు ఆడతాడు పోగొట్టుకుంటాడు కదా, ప్రభుత్వానికి ఏంటి నష్టం, పార్టీకి ఏంటి నష్టం అని మీకు అనిపించవచ్చు. ఏమండి, పేకాట ఆడిన వాళ్ళు ఊరికనే ఊరుకుంటారా? ఊరికనే అక్కడికి వెళ్ళి ఓడిపోతే ఊరుకుంటారా? సో ఆ ప్రభావం కొన్ని కుటుంబాల మీద పడదా?
అంటే జూదం ఏ రకంగా ఎంకరేజ్ చేద్దామని అంటే నీకు సంబంధం లేదు, అది చట్ట వ్యతిరేకమే కావచ్చు, కానీ వాళ్ళేమో ప్రజల డబ్బులు దోచుకెళ్ళి ఆడట్లేదు కదా అని మీకు అనుకోవచ్చు. ఎందుకు ప్రజల డబ్బులు దోచుకెళ్ళి ఆడరు? ఫ్రీ మనీ అయితేనే అలా ఆడతారు. మరి ఫ్రీ మనీ వచ్చింది అంటే ఎక్కడో దగ్గర కరప్షన్ చేసిన మనీ అయ్యే ఉండొచ్చు. అలా ఆలోచించినా, లేదా కుటుంబాలు పేకాట వలన జూదం వల్ల కొన్ని కుటుంబాలు ఏ విధంగా నాశనం అయిపోతున్నాయి అని కల్లారా మనం చూసినా, ఏ విధంగా చూసుకున్నా పేకాట ఏమాత్రం ఎంకరేజ్ చేయకూడదు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాటుమాటుగా ఆడుకునేవాళ్ళు ఆడుకునేవాళ్ళు కానీ చాటుమాటుగా ఆడేవాళ్ళు. ఉదాహరణకు అప్పట్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పట్లో దెందులూరు కాన్స్టిట్యున్సీ ఉండేది. అక్కడ ఒక గ్రామంలో ఒక పామాయిల్ తోటలో పేకాట అండ్ కోడిపందాలు వేసేవాళ్ళు. అండ్ గుడివాడు ఉండేది, కొడాలి నాని గారికి సంబంధించిన ఒక కన్వెన్షన్ హాల్లో పేకాట ఆడేవాళ్ళు, ఓ పెద్దది. అప్పట్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రైడ్ చేసి పట్టుకున్నారు కూడా. సో అలా అక్కడక్కడ జరిగేది, కానీ పోలీసులు రైడ్ చేసేవాళ్ళు, పట్టుకునేవాళ్ళు, చాటుమాటుగా జరిగేది. కానీ ఇప్పుడు విచ్చలవిడిగా జరుగుతుంది. పోలీసులు ఎవరైనా వెళ్ళినా సరే నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఒక ఎమ్మెల్యే నుంచో ఎంపీ నుంచో మినిస్టర్ నుంచో ఫోన్ వెళ్తుంది. దాని అర్థం ఏంటంటే అక్కడ ఆడుతున్న వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు. దాని అర్థం ఏంటంటే అక్కడ ఆడుతున్నందుకు గాను అధికార పార్టీ ప్రజాప్రతినిధులకు కమిషన్లు ఎక్కువ వెళ్తున్నాయి. దాని అర్థం ఏంటంటే లోకల్ పోలీసులు కూడా వాళ్ళతో కుమ్మక్కైపోతున్నారు. సో గతానికి ఇప్పటికి తేడా అదే. దొంగచాటుగా ఆడడం వేరు, పబ్లిక్గా ఆడడం వేరు. భయపడుతూ నొక్కుతూ నొక్కుతూ ఆడడం వేరు, పబ్లిక్గా ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి ఆడడం వేరు. అంటే ఇప్పుడు ప్రజాప్రతినిధులకు సంబంధం ఉంది, వాటాలు ఉన్నాయి. సో దానివలన వీక్ అయిపోద్ది, చీప్ అయిపోద్ది ప్రభుత్వం. నేను ఈ అంశం మీద గడిచిన నాలుగైదు నెలల్లో చాలా వీడియోస్ చేశాను, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంటే పచ్చి నిజం అది. ఈవెన్ మద్యంలో కూడా అంతే. మద్యంలో కూడా నేను గతంలో ఇదే అంశంలో చెప్పా, ఎంఆర్పి రేట్లు ఉల్లంఘిస్తున్నారు. వైసీపీ హయాంలో ఎంఆర్పి రేట్లు ఉల్లంఘించాల, ఎంఆర్పి ఎంత ఉంటే అంతకే అమ్మారు. అఫ్కోర్స్ వాళ్ళు అమ్మింది చీప్ లిక్కర్ కావచ్చు, దరిద్రగుట్ట మందు కావచ్చు, రెండు వందలు నాలుగు వందలు రేటే అమ్మొచ్చు కాక, కానీ ఎంఆర్పి ఉల్లంఘనలు జరగల. కానీ ఇప్పుడు ఎంఆర్పి ఉల్లంఘనలు జరుగుతున్నాయి, ప్రతి చోట జరుగుతున్నాయి. అండ్ బెల్ట్ షాపులు, గతంలో ఒక ఊర్లో ఒక బెల్ట్ షాప్ ఉంది వైసీపీ హయాంలో, ఇప్పుడు ఒక ఊర్లో మూడు లేదా నాలుగు బెల్ట్ షాపులు ఉంటున్నాయి. ఆక్షన్లు వేసి మరీ ఇస్తున్నారు బెల్ట్ షాపులు. గతంలో మద్యం దుకాణాల నుంచి ఎమ్మెల్యేలకు కమిషన్లు వెళ్ళాల, ఇప్పుడు మద్యం దుకాణాల నుంచి ఎమ్మెల్యేలకు కమిషన్లు వెళ్తున్నాయి. సో చీప్ చిల్లర అవినీతి అనమాట ఇదంతా కూడా. ఎందుకు ఇటువంటి పేరు మోయడం? ప్రభుత్వం ఇంత కష్టపడి ఐదేళ్ల పాటు కార్యకర్తల శ్రమ, కార్యకర్తల చెమట, కార్యకర్తల రక్తం మీద అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వానికి ఈ ఎమ్మెల్యేలకు ఈ ఈ పేకాట డబ్బులు, ఈ లిక్కర్ డబ్బులు అవసరమా? సో దాని ద్వారా రాజకీయం చేసి ఏం సాధిద్దామని? సో ఇది కరెక్ట్ కాదు. దీనివలన ఖచ్చితంగా రాజకీయ పతనం అయితే అవుద్దనమాట. సో పెద్దలు చూసుకుంటే మంచిది. దీనిలో ఎమ్మెల్యేలు ఎవరూ కూడా ఒప్పుకోరు, ఏం లేదు లేదని అంటారు. కానీ ప్రభుత్వం అలర్ట్ అయితే మంచిది. Thank you.